హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి. ఈ రవ్వ కేసరి ఈ విధంగా చెయ్యండి, నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది ఈ రవ్వ కేసరి. ఇంకొంచెం హెల్తీగా బెల్లంతో చేసుకోవచ్చండి మనం ఈ రవ్వ కేసరిని. చాలా సింపుల్ అండ్ టేస్టీగా అప్పటికప్పుడు చేసుకునే ఈ స్వీట్ అయితే ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా నేను ఒక కప్పుతో అయితే రవ్వను తీసుకున్నానండి. ఉప్మా రవ్వ అంటే సుజీ రవ్వ అంటాం కదా, దాన్ని అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకుని ఆ రవ్వను పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి వేడెక్కాక 4 టేబుల్ స్పూన్లు అయితే నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడెక్కిన తర్వాత కొద్దిగా జీడిపప్పు అలాగే బాదం పప్పుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని బాదం పప్పును కూడా వేసేసుకుందామండి. అలా వేసేసుకుని ఇందులో కొద్దిగా క్రిస్మస్ పళ్ళు అలాగే నల్ల క్రిస్మస్ పళ్ళును కూడా వేసుకుంటున్నానండి. వేసేసుకుని బాగా వేయించేసుకోవాలి, వేపుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్లో వేయించుకోవాలి. ఇలా వేయించేసుకున్న వాటిని అయితే ఒక బౌల్ తీసుకుని బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఈ విధంగా బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుని ఈ డ్రై ఫ్రూట్స్ని అయితే పక్కన పెట్టేసుకుందామండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. నేనైతే 4 రకాలైతే వేసుకున్నాను. ఇప్పుడు అదే నెయ్యిలో మనం ఒక కప్పు సుజీ రవ్వ అంటే ఉప్మా రవ్వను కూడా వేసేసుకుని ఆ నెయ్యిలోనే బాగా వేయించుకుందామండి. ఈ రవ్వని కూడా మంటను సిమ్లో పెట్టుకునే వేయించుకోవాలి. ఇలా వేయించుకోవాలండి, దోర దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు అది వేగేలోగా మనం నీళ్ళు కొలత పెట్టుకుందామండి. మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పులు వాటర్ తీసుకుంటున్నానండి. ఇలా 4 కప్పులు వాటర్ కూడా వేరే స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ వాటర్ బాగా కాగాలి, మరిగిపోవాలండి. మనకు రవ్వ ఏగేలోగా వాటర్ కూడా మరిగిపోతుంది. చూసారు కదా, రవ్వ ఏగిపోయిందండి. ఇప్పుడు మనం మరిగించుకున్న వాటర్ని అయితే ఇందులో వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఈ విధంగా అయితే మొత్తం అంతా దగ్గర పడేదాకా, వాటర్ అంతా ఇంకేదాకా మనం అయితే రవ్వనైతే ఉడికించేసుకుందామండి. చూసారు కదా, మనం ఇలా తిప్పుతూ ఉంటే మనకి రవ్వ అన్నది దగ్గరగా అయిపోతుంది. ఈ విధంగా దగ్గరగా అవుతుందండి. ఇప్పుడు ఇందులో మనం రవ్వని ఏ కప్పుతో కొలుసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పున్నర బెల్లం వేసుకుంటున్నానండి తురుముకుని. మనకి స్వీటు అయితే ఈ కప్పున్నర అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ తగ్గించి తినేవాళ్ళు అయితే కొంచెం తగ్గించుకోండి. ఇలా అయితే వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. బెల్లం కొద్దిగా బాగా కరిగిపోవాలి. చిన్న చిన్న ఉండల కింద ఉంటాయి కదండి, అవన్నీ కూడా కరిగిపోవాలి. మనం ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ ఉంటే ఆ మిశ్రమం అన్నది దగ్గర పడిపోతుందండి. ఇలా ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు నెయ్యిని వేసుకుందాము. ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుందామండి. ఇలా వేసేసుకుని బాగా ఇందులో కలిపేసుకుందామండి. మొత్తం అంతా కలిసేదాకా కలిపేసుకుందాము. చూసారు కదండి, బాండీ నుంచి అయితే మిశ్రమం అయితే సపరేట్గా అవుతుంది. ఈ విధంగా అయితే చాలా బాగుంటుందండి రవ్వ కేసరి. అలాగే ఇందులో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, బాదం పప్పు, జీడిపప్పు, నల్ల క్రిస్మస్ పళ్ళు, క్రిస్మస్ పళ్ళు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఇందులోనే చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకుని రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుందామండి. ఇలా బౌల్లో వేసేసుకుందామండి. దీన్ని దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టచ్చు. అలాగే మనం స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి ఈ రవ్వ కేసరి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది, అంత బాగుంటుందండి. మనం ఇంకొంచెం హెల్తీగా బెల్లంతో చేసిన వల్ల ఇంకా ఇంకా బాగుంటుందండి ఈ రవ్వ కేసరి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకు ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూస్తున్నారు కానీ లైక్ మట్టుకు చేయటం లేదండి, లైక్ కూడా చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం. ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా చేసుకునే రవ్వ కేసరి అయితే రెడీ అయిందండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.